నమస్తే, welcome to Star Nine News. వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సదరన్ సర్టిఫికేట్ కోసం ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవడానికి ఓపెన్ అయ్యిందని ఎంపీడీవో శ్రీహరి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన కోవూరు మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అర్హులైన వికలాంగులు అందరికీ కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో బుక్ చేసుకోవాలని తెలియజేశారు. ఈ సదరన్ స్లాట్ బుకింగ్ సచివాలయంలోనే ఓపెనింగ్ అవుతుందని, మరి ఎక్కడ ఓపెన్ కాదని తెలిపారు. ఈ అవకాశాన్ని మండలంలోని వికలాంగులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కోవూరు మండలానికి సంబంధించి ఈ రోజు నుంచి స్లాట్ సదరన్ స్లాట్ అనేది ఓపెన్ అయింది. ఇప్పుడే నేను ఆన్లైన్లో కూడా స్టార్ట్ చేశారు. మనకు ఉదయం నుంచి రకరకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఓపెన్ కాలేదు. అందువల్ల మండలంలో అర్హులైన వాళ్ళు, వికలాంగుల పెన్షన్కి అర్హులైన వాళ్ళందరూ కూడా సదరన్ స్లాట్ స్లాట్లో వాళ్ళకి సంబంధించిన డేట్లు ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా అన్ని సచివాలయాల్లో మాత్రం ఓపెన్ అవుతుంది. ఎక్కడ మీ సేవా సెంటర్లకు కూడా ఇవ్వలేదు ఈసారి. అయితే మీ దగ్గరలో ఉండే ప్రజలు ఎవరైనా అవసరమైన వాళ్ళంతా మండలంలో వాళ్ళకి దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు, గుర్తింపు కార్డులతోటి వాళ్ళు ఈ ఈ సదరన్కి సంబంధించిన స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఆ స్లాట్ ప్రకారం మీకు డిజేబిలిటీ, ఏ రకమైన డిజేబిలిటీ అనే దాన్ని బట్టి వాళ్ళకి time, date, time, hospital name అనేది వస్తుంది. ఆ టైంలో ఆ హాస్పిటల్కి తప్పనిసరిగా వెళ్ళి వాళ్ళు సదరన్కి సంబంధించిన టెస్టులన్నీ కూడా పూర్తి చేసుకొని వాటిని వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ప్రస్తుతం అయితే వికలాంగులకు సంబంధించి మాత్రం ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి ఎటువంటిది కూడా పెన్షన్లు అయితే కొత్తవి రావట్లేదు. కానీ ప్రభుత్వం అయితే రాబోయే రోజుల్లో ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ స ఈ ఈ పెన్షన్కి తప్పనిసరిగా మనకి సదరన్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. కాబట్టి అర్హులైన వాళ్ళందరూ కూడా దగ్గరలో సచివాలయానికి వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా ఓటీపీ అన్నీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళకి స్లాట్ అనేది బుక్ అవుతుంది. కాబట్టి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు ఏదైతే ఉంటుందో ఫోను, ఆ ఫోను కూడా తీసుకొని వెళ్ళి ఈ స్లాట్ను బుక్ చేసుకోండి. ఈ అవకాశం ఈ మధ్య కాలంలో మనకి లేదు. ఇప్పుడు ప్రభుత్వం కల్పించింది కాబట్టి అందరూ.